ప్రధానంగా తేనె అండి, మంచి న్యూట్రిషన్ ఫుడ్ అండి తేనె. తేనె చాలా మంచి న్యూట్రిషన్ ఫుడ్. మనం ఒక రోజులో ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు పన్నెండు గంటలు ఆహారం భుజిస్తాం. మానవుడు జీవనాన్ని కొనసాగించడానికి ఆ రోజు పన్నెండు గంటలు ఒక మూడు సార్లు కానీ నాలుగు సార్లు కానీ మనం ఏదో ఒకటి ఆహారాన్ని భుజిస్తాం. మనం ఈ భుజించిన ఆహారంలో దొరికే అటువంటి ప్రోటీన్స్ కానీ, విటమిన్స్ కానీ, మినరల్స్ కానీ, ఇంకా ఇతర ఇతర ఏవైనా కావాల్సినటువంటి లభ్యమయ్యే పోషక విలువలు ఈ పన్నెండు గంటల్లో తీసుకున్నటువంటి ఆహారము మనకి డైజెస్టివ్ సిస్టంలో నాలుగు నుంచి ఐదు గంటలు డైజెస్టివ్ అయ్యి అక్కడి నుంచి వన్ అవర్ మళ్ళీ ఎటు ఎటు వెళ్ళాల్సినట్టు స్ప్రెడ్ అయిపోయి చిన్న ప్రేగుల్లోకి వెళ్ళి అక్కడ మళ్ళీ ఏమైనా మిగిలిపోయి ఉంటే దాన్ని బర్న్ చేసి శరీరానికి కావాల్సినటువంటి క్యాలరీస్ని కానీ వేరే వేరే ఇతర డిజా డిజార్వ్ డిజార్వ్ చేయటానికి డెబ్బై రెండు నుంచి డెబ్బై నాలుగు గంటలు పడుతుంది. మీకు శరీరానికి ఎనర్జీ రిలీజ్ అవటానికి డెబ్బై రెండు నుంచి డెబ్బై నాలుగు గంటలు పడుతుంది. కానీ ఈ తేనెటీగలు పూలను ఆధారంగా చేసుకొని అవి బతకటానికి వెళ్ళి కొంత మనకి తీసుకొచ్చి ఇచ్చేటువంటి ఈ తీయని మకరందం తేనెగా మనం వాడుతున్నాం. ఈ తేనె మీరు తీసుకున్న పన్నెండు గంటలు ఏదైతే డెబ్బై రెండు గంటలకి మీకు శరీరానికి అంది, మానవుడు తన లైఫ్ స్టైల్, తన హ్యూమన్ హ్యూమన్ బాడీ ఎలా కొనసాగుతుందో ఇది పది నుంచి పదిహేను నిమిషాల్లోనే ఈ తేనె శరీరానికి ఇన్స్టెంట్ ఎనర్జీ వెళ్ళిపోతుంది, డిస్పర్స్ అయిపోతుంది. పది నుంచి పదిహేను నిమిషాల్లో అందులో ఉన్నటువంటి వాల్యూస్ అన్ని శరీరానికి తొందరగా వెళ్ళిపోతాయి. గుండెకి కావాల్సినటువంటి పంపింగ్ ఏం కావాలో వెళ్ళిపోతాయి, ఊపిరితిత్తులు ఏం కావాలో వెళ్ళిపోతాయి, కిడ్నీల్లోకి ఏం కావాలో వెళ్ళిపోతాయి, ప్రేగుల్లోకి ఏం కావాలో వెళ్ళిపోతాయి. శరీరాన్ని మొత్తం మన కప్పి మన గూడు ఎముకల గూడుని కప్పినటువంటి శరీరం పొర లేయర్కి తేమ శాతం ఎంత కావాలో అంతా ఈ పది నుంచి పదిహేను నిమిషాల్లో ఈ తేనె ద్వారాగా వెళ్ళిపోయింది. ఒక ఇన్స్టెంట్ ఎనర్జీగా పనిచేసేది ఒక తేనె. తేనెటీగల నుంచి లభ్యమయ్యే by by product one of the తేనె మానవాళికి ఆ విధంగా బాగా ఉపయోగపడుతుంది. అలాగే రెండోదండి పుప్పొడి. పుప్పొడి కూడా ఇది వన్ ఆఫ్ the మంచి ప్రోటీన్స్ బాగా ఉంటాయండి ఇందులో. విటమిన్స్ విటమిన్స్ లోపం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి బాగా పనిచేస్తుంది ఈ పుప్పొడి. కంటి కళ్ళ మీద కళ్ళ సమస్యలకి, కంటి రెటీనా సమస్యలకి, స్కిన్ ఎలర్జీస్ ఉన్న వాళ్ళకి బాగా ఈ పుప్పొడి వన్ ఆఫ్ the protein అండి. ఇది బాగా పనిచేస్తుందండి పుప్పొడి. అలాగే మైనం అండి. మైనం మనకు తెలియకుండానే, చెప్పకనే చెప్తా తెలియకుండానే మనం దాని గురించి వినియోగిస్తున్నాం, ఉపయోగిస్తున్నాం. ఎలా ఉపయోగిస్తున్నాం ఈ మైనాన్ని? ప్రతిరోజు మనం ఈ మైనాన్ని ఉపయోగిస్తున్నాం. Soap more than ingredient sixty or seventy percentage above wax. మైనపు ముద్దని కావాల్సినటువంటి దాంట్లో రెగ్జిన్స్, కెమికల్స్, పర్ఫ్యూమ్స్ కలిపేసి కావాల్సిన ఏంటంటే యాడ్ చేసి మనకి సోప్ రూపంలో అందిస్తున్నారు. ఇంకా అండి టూత్ పేస్ట్ వాడుతున్నామండి. ఆ టూత్ పేస్ట్లో ఏం కలుపుతున్నారండి? మైనం కలుపుతున్నారు. మైనం వల్ల మనకేం కాదు, దాంట్లో కలిపే కెమికల్ వల్ల మనకు పన్ను పోతుంది. దాంట్లో ఇంగ్రీడియంట్ మైనం ఉంటుందండి ఆ టూత్ పేస్ట్లో. సరే, ఆ టూత్ పేస్ట్ వినియోగిస్తానికి ఏంటంటే ఒక బ్రష్ వాడతామండి. ఆ సాఫ్ట్నెస్ ప్లాస్టిక్ రావటానికి, ఆ విధమైనటువంటి మెజర్మెంట్స్ నీట్గా రావటానికి ఈ మైను వాడతారండి కొంత. అది అయిపోయిందండి. తర్వాత అండి, తర్వాత ఏం చేస్తామండి? ఫేస్ ప్యాక్ వేసుకుంటాం వెళ్ళి, చక్కగా మంచి గ్లో రావాలి స్కిన్. దాంట్లో కూడా ఈ మైనము కొంత ఇంగ్రీడియంట్ ఉంటుందండి. కొన్ని రకాలైనటువంటి లోషన్స్ అవి కలిపేసి అప్లై చేసి ఒక జెల్ లాగా తయారు చేసి స్కిన్ ఒక పొరలాగా అప్లై చేసుకోమని ఇస్తారు. దాంట్లో కూడా మైన్ ఉంటుందండి. అంటే మనకు తెలియకుండానే ఈ తేనెటీగలతో అవినాభావ సంబంధం ఎంత ఉన్నదో చూడండి. పోతే ఇక మీరు కూర్చున్న ఫర్నిచర్ కూడా పాలిష్గా మనం తేనె ఈ మైనాన్ని కూడా పాలిష్గా కూడా గృహోపకరణాలకు కూడా వాడతారు. పోతే రంగుల్లో, రెగ్జిన్స్లో రంగుల్లో కూడా మంచి సాఫ్ట్నెస్ బ్రష్ జరగటానికి రంగుల్లో కూడా మైనం అనేది కొంత ఇమిడి ఉంటుంది. రంగుల్లో కూడా మైనం ఉంటుంది. ఆ మైనం కనుక కలపకపోతే అంత లుక్కు, అంత గ్లేజ్, అంత సాఫ్ట్నెస్ రంగులు కూడా రావు. రంగుల్లో కూడా ఈ తేనెటీగల మైనాన్ని మనం వినియోగిస్తున్నాము. పోతే ప్రొపోలిస్ అండి. ఈ ప్రొపోలిస్ కూడా మనకు తెలియకుండానే వినియోగిస్తున్నాము. మన వాళ్ళు ఏం చెప్తారంటే పొద్దున్నే లేచి తులసి ఆకులు తిను, లేత చిగురు తిను, వేపాకు లేత చిగురు తిను, నీకు షుగర్ తగ్గుతుంది, తులసి ఆకులు తిను షుగర్ తగ్గుతుంది, లేకపోతే ఉత్తరేణి ఆకు తిను రక్తం బాగా పెరుగుతుంది, లేత అప్పుడప్పుడు వచ్చేట లీవ్స్ తెచ్చుకో అంటారు. వాళ్ళకి తెలియదు, కారణం ఏంటో తెలియదు, కానీ లేత తెచ్చుకుంటే మీకు పని చేస్తుందని చెప్తారు. కారణం ఏంటంటే ఆ లేతగా ఏవైతే మనకి రిలీజ్ అవుతాయో ఫ్రెష్ బ్రా ఫ్రెష్ లీవ్స్ ఏవైతే రిలీజ్ అవుతాయో అక్కడ ఒక ప్రొపోలిస్ అనే చిక్కని జిగురు పదార్థ పదార్థం విడుదలవుతుంది. సూర్యరశ్మి కిరణాలకి ఆ ఫ్రెష్గా పుట్టేటువంటి లీఫ్ దగ్గర ఆ అంకురాలు మొదట్లో సూర్యరశ్మిని బేస్ చేసుకుని ఒక చిక్కటి ద్రవం అనేది ఆటోమేటిక్గా ఆ మొక్క, ఆ ట్రీ అనేది ఉత్పత్తి చేస్తుంది మనకి. దాన్ని మన వాళ్ళు ఆ లేత చిగురు తెచ్చుకొని తిను అని చెప్తారు. దానిని ఈ తేనెటీగలు వెళ్ళి క్యాచ్ చేసుకొస్తాయండి. ఆ జిగురుని తేనెటీగలు వెళ్ళి తన నోటి సెలవేతో, తన నోట్లో ఉన్న లాలాజలంతో ఒక ముద్దలాగా తీసుకుని వచ్చి తన తేనెటీగల కాలనీ యందు స్టోరేజ్ చేస్తుంది. దాన్ని ప్రొపోలిస్ అని మనం ఒక వాడుక పేరు పెట్టారు మన శాస్త్రవేత్తలు. అది మనకి పంటి సమస్యలకి, శరీరం తెగిన గాయాలకి, బోన్స్ ఫ్రాక్చర్ అయిన దానికి కూడా కట్లు కట్టేసి మెడిసిన్గా వాడేదానికి కూడా బాగా పనిచేస్తుందండి. డాక్టర్ గారు పళ్ళకి మీరు కంప్లైంట్ వస్తే వెళ్తే ఇచ్చేటువంటి మెడిసిన్స్లో దాదాపు ఫిఫ్టీ ఆర్ సిక్స్టీ పర్సెంట్ ఈ ప్రొపోలిస్ అనేది మెడిసిన్ దాంట్లో ఇమిడి ఉంటుంది. మీరు ఆ క్యాప్సిల్ కనుక ఇలా పీకి మీరు పోసినట్టయితే పచ్చగా ఒక రకమైనటువంటి పొడి పొడిగా ఏదేది గ్రీన్ టీ అంటారు కదా, అలా పలచని పౌడర్ రాలుతుందండి. మీరు ఈ ఆకుల మధ్య దొరికే ప్రొపోలిస్ని కూడా గమనించినట్టయితే చిక్కగా చిన్న పేస్ట్ లాగా ఉంటుంది. అది వాళ్ళు డ్రై చేసి పౌడర్ లాగా చేసి కొన్ని రకాల మందుల్లో పంటి సమస్యలకి, శరీరం తెగిన గాయాలకి, చిన్న చిన్న బోన్ ఫ్రాక్చర్స్ కూడా ఈ ప్రొపోలిస్ అనేది బాగా మీకు పనిచేస్తుంది. మనకు తెలియకుండానే దీన్ని కూడా వాడుతున్నాము, వినియోగిస్తున్నాము. కాకపోతే పర్టికులర్గా ఇవాళ మనం తెలుసుకునేటువంటి అవకాశం మనకు వచ్చింది. పోతే రాజా ఆహారం అండి. రాజాహారం అనేది కూడా ఆ తేనెటీగలు తన శరీరం నుంచి విడుదల చేస్తాయండి. ఆ తేనెటీగలు ఎక్కడ ఇది ఎక్కడ దొరకదండి. ఇది ఏ పువ్వులోనో ఏ ఆకులోనో ప్రత్యేకించి ఏ ఇతర మనం సేద్యం చేసే దాంట్లో దొరకదండి. ఓన్లీ ఈ తేనెటీగలు తన శరీరం నుంచి ఆ పుట్టినటువంటి మొదటి వారంలో పెరిగేటువంటి తేనెటీగలు ఐదు నుంచి ఆరు రోజుల వరకు మాత్రమే ఆ లేత పిల్ల ఈగలుగా ఉన్నటువంటి వాటి బాడీ నుంచి ఒక చిక్కని ద్రవాన్ని విడుదల చేస్తాయండి. ఎందుకు ఆ చిక్కని ద్రవాన్ని విడుదల చేస్తాయంటే రాణి ఈగ పెట్టినటువంటి తన సంతానాన్ని గుడ్లు మళ్ళీ తిరిగి మళ్ళీ తేనెటీగ పిల్లలుగా రూపొందించడానికి ఈ తేనెటీగ పిల్లలే ఒక రాయల్ జెల్లీ అనే చిక్కటి ద్రవాన్ని ఆ గుడ్లకి సప్లిమెంట్ ఆహారంగా విడుదల చేస్తాయండి. దానిని రాయల్ జెల్లీ అని అంటాం. అటువంటి రాయల్ జెల్లీ దాన్ని కూడా మనం కూడా బై ప్రోడక్ట్గా తీసి మనం కూడా ఆహారంగా వినియోగించుకోవచ్చు. One day one day per gram, ఒక గ్రాము కనుక తీసుకోగలిగితే ఈ రాజా ఆహారం అనేదాన్ని మనకి ముసలితనం అనేది ఇంకో టెన్ ఇయర్స్ దాకా రాకుండా స్టిల్ స్టిల్ బ్యాక్ అనమాట. ఇప్పుడైతే మీరు ఎలాగుండారో అలాగే ఉంటారు, టెన్ ఇయర్స్ దాకా అలాగే ఉంటారు. మీకు నర్వస్ సిస్టమ్ కానీ మీకు వేరే ఇతర ఇతర ఏదన్నా శరీరంలో ఇబ్బందులు ఏదన్నా కానీ ఈ రాయల్ జెల్లీ చాలా వరకు క్యూర్ చేయడానికి అవకాశం ఉంటుందండి. అటువంటి చాలా గొప్ప ప్రధానమైనటువంటి అమృతము తర్వాత అమృతం అండి. అటువంటిది ఈ తేనెటీగలు రాయల్ జెల్లీ అనే ఆహారాన్ని వాటి బాడీతో కూడా ఉత్పన్నం చేస్తున్నాయి. దాన్ని కూడా బై ప్రోడక్ట్గా మనం తీసుకోవచ్చు. దీని ఖరీదు వచ్చి ఆ చికెన్ పేస్ట్ అయితేనేమో పర్ కేజీ యాభై వేలు ఉంటుంది. అదే దాన్ని మనకి ఇండియాలో అయితే ఇంకా రాలేదండి, పౌడర్ చేస్తున్నారు వేరే అమెరికా వేరే దేశాల్లో అయితే ఈ రాయల్ జెల్లీ దాన్ని పౌడర్ చేసి ప్యాకింగ్ రూపంలో వంద గ్రాములు, టూ హండ్రెడ్ గ్రామ్స్, పావు కేజీల రూపంలో అమ్ముతున్నారు. పర్ కేజీ అయితే one lakh one lakh above కూడా ఉంటుందండి ఈ రాయల్ జెల్లీ పౌడర్ అనేది. బట్ కానీ ఈ రాయల్ జెల్లీలు ఏవైతే దొరుకుతున్నాయో వాటికి సమానంగా అనుపానంగా కొంత వేరియేషన్స్ తక్కువలో మనకి ఈ తేనె పిప్పొడిలో కూడా దొరుకుతాయి. బట్ కానీ ఇది స్పీడ్ అండి, ఇది రియల్ న్యాచురల్, తన శరీరం నుంచే వస్తుంది ఇది ఈ రాయల్ జెల్లీ అనేది. పోతే ఈ తేనెటీగల విషము అండి.
ఈ తేనెటీగల విషయం, ఈ తేనెటీగల విషయాన్ని కూడా మనం చాలామంది మన భారతీయ ఎక్కువగా మన భారతదేశంలోనే బాగా ఎక్కువగా వాడుతున్నాం ఈ తేనెటీగల విషయాన్ని. తేనెటీగల విషయాన్ని కూడా మన శరీరాల్లోకి మన డాక్టర్లు పంపిస్తున్నారు. ఎలా అనేది గెస్ట్ చేయగలుగుతారా? ఆలోచించండి. ఈ తేనెటీగల విషయాన్ని కూడా మనం వాడుతున్నాం ఆల్రెడీ. యాంటీబయాటిక్ వాడుతున్నారు. ఓకే, దేనికి వాడతారండి? Bronchitis, bronchitis disease, asthma, asthma ఉబ్బసం వాళ్ళకి ఇన్హేల్ ఇన్హేలర్లుగా గాను ఇంజక్షన్ల రూపంలో వీళ్ళకి ఈ తేనెటీగల విషయాన్ని కొంతమేరకు వాళ్ళకి కావాల్సిన కాంపోజిషన్ ఏదైతే ఉన్నదో ఆ కాంపోజిషన్ వేరే కలిపి కొంత ఈ తేనెటీగల విషయాన్ని ఇన్హేలర్ల రూపంలో, ఇంజక్షన్ల రూపంలో మనకి వాడతారు. రెండోది, last of all by chance గుండె పేషెంట్లకి ఇతనికి సర్జరీ చేస్తే బతకడు, ఇతను చనిపోతాడు, బై ఛాన్స్ ఒక ఇంజక్షన్ చేస్తే బతుకుతాడేమో అని లాస్ట్ ఛాన్స్ ఒక ఇంజక్షన్ చేస్తారండి. ఆ ఇంజక్షన్ ఖరీదు వచ్చి నలభై వేలు యాభై వేలు ఉంటుందండి. ఆ ఇదేందో చిన్న ఇంజక్షన్ కదా ఇంత ఖరీదు తీసుకున్నారు, మనల్ని మోసం చేస్తున్నారు అనుకుంటారు. వాళ్ళైతే మోసం ఏం చేయట్లే, కాకపోతే వాళ్ళకి ఏదో ప్రాఫిట్ ఉండిద్ది, పదివేలు ఒక పదిహేను వేలు ప్రాఫిట్ ఉండిద్ది దాంట్లో. దాంట్లో కూడా ఈ తేనెటీగల విషయం అనేది ఉంటుంది. దాంట్లో ఎందుకు ఈ తేనెటీగల విషయాన్ని అలా ఇంజెక్ట్ చేస్తారంటే స్పర్శ, నరాల కదలిక, blood circulation, blood circulation speedup, blood clottage, గుండెలో ఉన్నటువంటి బ్లడ్ క్లాటేజ్ని కరిగించడానికి, వెంటనే స్పర్శ రావడానికి. ఇది ఎలా, దీని ఫీలింగ్ ఎలా ఉంటుందంటే విషయం అనేది మనం ఒక కరెంటు తీగ అనుకోకుండా కరెంటుని పట్టుకున్నప్పుడు కానీ, ఇంట్లో టూ ఫిఫ్టీ వోల్టేజ్ అది తగిలితేనే జస్ట్ అలా అనుకోకుండా ప్లగ్ ఏదైనా ఫెయిల్ అని చేయి పెట్టినా కానీ అబ్బా అని చేయి వెనక్కి ఎలాగ తీస్తామో అటువంటి ఫ్లక్చువేషన్స్ ఈ తేనెటీగల విషయంలో ఉంటుందండి. అందుకని దానికి అంత ఖరీదు. బ్రాంకైటిస్ డిసీజ్ వాళ్ళకి తొందరగా బ్రీతింగ్, అక్కడ ఉన్నటువంటి నరాలు ఎక్స్ప్లోజ్ అవ్వటానికి, తొందరగా బ్రీత్ రావటానికి, అక్కడ మూమెంట్ రావటానికి ఈ చిన్నపిల్లలకి బాగా వాడతారు. ఇవి ఇంజక్షన్స్ రూపంలో దొరుకుతాయి. ఆల్రెడీ వాళ్ళు చెప్పరు మనకి. మనం వాడే బ్రాంకైటిస్ డిసీజ్ వాళ్ళందరికీ ఇంజక్షన్ కనుక చేయాలమ్మా అంటే దాంట్లో ఖచ్చితంగా ఈ తేనెటీగల విషయం ఉంటుంది. మన ఫ్యామిలీలో, మన కుటుంబాల్లో కూడా మన మానవాళి ఈ విషయాన్ని ఖచ్చితంగా సేకరిస్తున్నాం. అంటే ఈ తేనెటీగలతో ఎంత మనం దగ్గరగా ఉన్నామో, ఎంత లబ్ధి పొందుతున్నామో చూడండి. బట్ కానీ వాటి గురించి మనం కేర్ తీసుకోవట్లేదు, వాటి గురించి ప్రత్యేకమైనటువంటి నిర్వహణ మనం చేయట్లేదు, వెనకబడి ఉంటాము. అటువంటి నిర్వహణ చేసి మనల్ని మనల్ని కాపాడుకుంటూ మనం ఉన్నటువంటి జీవన ప్రమాణాలను ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఖచ్చితంగా ఈ తేనెటీగల వైపు మనం నడవాల్సిన అవసరం, బాధ్యత కూడా ఖచ్చితంగా ఉన్నదండి. అలాగే ఈ కీటక విభాగ శాస్త్రవేత్తలు ఒకళ్ళు డాక్టర్ ఆల్బర్ట్ ఐన్స్టీన్ గారు చాలామంది ఉన్నారు. కాకపోతే ఈయన బాగా ఫేమస్ అయ్యారు. మనం ఉన్నటువంటి పూర్వ తర తరాల వాళ్ళు, మన ముందు వాళ్ళు చదువుకున్న విజ్ఞానవేత్తలు వాళ్ళు ఏం చెప్తున్నారంటే డాక్టర్ ఆల్బర్ట్ ఐన్స్టీన్ గారు కీటక శాస్త్రవేత్త విభాగ నిపుణులు. ఆయన తేనెటీగలు కూడా మనకి బాగా ఉపకరిస్తున్నాయి పాలినేషన్కి. ఈ తేనెటీగలు కనుక పాలినేషన్ చెయ్యకపోతే ఈ సంవత్సరం పండించిన పంట నెక్స్ట్ ఇయర్, నెక్స్ట్ ఇయర్ పండించిన పంట నెక్స్ట్ ఇయర్ విత్తనం, నెక్స్ట్ ఇయర్ పండించిన పంట నెక్స్ట్ ఇయర్, ఒక మూడు సంవత్సరాల వరకే దాంట్లో ఉన్నటువంటి జెనెటిక్ వాల్యూస్ నిలబడతాయి. తర్వాత నాలుగో సంవత్సరం నుంచి దాంట్లో ఉన్నటువంటి జెనెటిక్ వాల్యూస్ నిలబడవు. తేనెటీగ పాలినేషన్ అయినటువంటిది ఖచ్చితంగా జెనెటిక్ వాల్యూస్ నిలబడతాయి. కాబట్టి పాలినేషన్ చేయించుకోవాల్సిన బాధ్యత ఎంతైనా మనకి అవసరం ఉన్నది. కాబట్టి ఈ తేనెటీగల ఉనికిని మనం కాపాడుకోవాలని డాక్టర్ ఆల్బర్ట్ ఐన్స్టీన్ గారు మనకు తెలియజేశారు. నాలుగు సంవత్సరాల పాటు ఈ తేనెటీగలు మనము కాపాడుకోలేకపోతే తర్వాత సంవత్సరం ఈ భూమి ప్రపంచం మీద ఏం జరుగుతుంది? ఆహార ధాన్యాలు ఉండవండి. డబ్బులు అయితే ఉంటాయి కానీ ఆహార ధాన్యాలు, విత్తనం, జెనెటిక్ సీడ్ వేయంగానే మొక్క వస్తుంది. బట్ కానీ దాంట్లో పుష్పించి పువ్వు మళ్ళీ ఫలదీకరణం చెంది విత్తనంగా రూపొందినటువంటి జెనెటిక్ వాల్యూ అనేది దాంట్లో ఉండదండి. అందుకనే మన ఇండియన్ గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే world food world food organisation సంస్థ వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి రెండు సంవత్సరాలకు, ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఏం చేస్తారంటే వాళ్ళు విత్తన సేకరణ చేస్తారు. విత్తన సేకరణ చేసి విత్తనాన్ని విత్తి అక్కడ ఉన్నటువంటి కొన్ని వందల హెక్టార్లు కొన్ని వందల హెక్టార్లు ఈ తేనెటీగల ఫాము అక్కడ ఆర్టిఫిషియల్గా నెలకొల్పు, అంటే బలవంతాన తీసుకెళ్ళి తేనెటీగల్ని కొన్ని తీసుకెళ్ళి అక్కడ కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసి మనం నర్సరీ యూనిట్లు మొక్కలు చూస్తున్నారుగా, దోమలు వాలకుండా ఆకు పాడవకుండా అలా కావాల్సినటువంటి ఆహార ధాన్యాల్ని ఈ తేనెటీగల ద్వారా విజిట్ చేపిస్తారు. తేనెటీగల ద్వారా విజిట్ చేపించి మళ్ళీ పాలినేషన్, డ్యామ్ షూర్ పాలినేషన్ అంటే దాంట్లో ఉన్నటువంటి జెన్ జెనెటిక్ వ్యవస్థ మళ్ళీ కరెక్ట్గా వచ్చేలాగా చేసి ఆ సీడ్ని మనకి మళ్ళీ కేంద్రాల ద్వారాగా ట్రేడర్స్ ఎవరైతే ఉన్నారో మండలం మండలం, జిల్లా జిల్లా, స్టేట్ స్టేట్ వైజ్గా మనకి పంపిస్తూ ఉంటారు. మరి మన చేలో ఉండే విత్తనం విత్తుకోవచ్చు కదా, మనం ఎందుకు విత్తుకోవట్లేదు? పండలేదురా, నేను నా చేలో విత్తనం కట్టాను బాగా రాలేదురా, మొన్న కూడా వేసానురా బాగా రాలేదురా, కావాల్సినటువంటి సేంద్రియ ఎరువు కంపోస్ట్ వేసానురా బాగా రాలేదురా. బట్ కారణం ఏంటి? దాంట్లో పాలినేషన్ బాగా జరగల, విత్తనం జెనెటిక్ వాల్యూ తక్కువగా ఉన్నది. ఇలా వెళ్ళి తెచ్చుకుంది మనకి పనిచేస్తుంది. అందుకనే వాళ్ళు పది కేజీల బ్యాగ్, ఇరవై కేజీల బ్యాగ్ అంత ఖరీదు తీసుకుంటానికి కూడా దాని వెనకాల ఉన్నటువంటి కారణాలు ఇవే. తేనెటీగల ద్వారా విజిట్ చేసి డ్యామ్ షూర్ పాలినేషన్ అయినటువంటి విత్తనాలని మనకు సబ్సిడీ రూపంలో మనకి అందజేస్తున్నారు. కాబట్టి ఎంతైనా వీటి యొక్క ప్రాముఖ్యత మానవ మనుగడ పైన, వ్యవసాయం మీద ఖచ్చితంగా ఆధారపడి ఉన్నది. దాన్ని తెలుసుకొని మనం నడు నడుచుకోవాల్సినటువంటి బాధ్యత మానవాళికి మనకి ఖచ్చితంగా ఉన్నది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.